Hi friends, welcome to our channel. Australia match తర్వాత ఆస్ట్రేలియన్ ఫ్యాన్స్కు RO-KO jodi సెండ్ ఆఫ్ గట్టిగానే ఇచ్చారు. అంటే మ్యాచ్ తర్వాత చాలా భావోద్వేగమైన స్పీచ్ చేయడం జరిగింది. అసలు ఎందుకు RO-KO jodi ఇంత భావోద్వేగమైన స్పీచ్ చేశారు అని విషయానికి వస్తే, నిజానికి ఆస్ట్రేలియాతో మూడో వన్డేలో టీమిండియా ద్వయం Rohith Sharma, Virat Kohli సత్తా చాటారు. రోహిత్ సెంచరీతో చెలరేగగా Virat Kohli హాఫ్ సెంచరీతో అజేయంగా నిలిచాడు. ఇప్పటికే టెస్టు, టీ ట్వంటీలకు వీరిద్దరూ గుడ్ బై చెప్పేశారు. వన్డే ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ సెవెన్లో ఆడడమే లక్ష్యంగా కేవలం వన్డేల్లో మాత్రమే కొనసాగుతున్నారు. అయితే జట్టులో చోటు కోసం వీరిద్దరూ యువ ఆటగాళ్లతో పోటీ ఎదుర్కొంటున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో సిడ్నీ వన్డేలో సత్తా చాటి విమర్శకుల నోళ్లు మూయించారు. ఇక రిటైర్మెంట్ పలుకుతారనే గాసిప్స్కు ఈ విధంగా సరైన సమాధానం ఇచ్చారు. కానీ కెరీర్ ముగింపు దశలో ఉన్న Rohith Sharma, Virat Kohli మరోసారి ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్లడం కష్టమే అని క్రికెట్ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే వచ్చే వన్డే ప్రపంచ కప్ వరకు ఆస్ట్రేలియాలో భారత్ వన్డే మ్యాచ్లు ఆడే అవకాశం లేదు. దీంతో మూడో వన్డేలో గెలిచిన తర్వాత రోహిత్ కూడా తాము Rohith Sharma, కోహ్లీ మరోసారి ఆస్ట్రేలియాలో ఆడే అవకాశం రాకపోవచ్చనే హింటు ఇచ్చాడు. మ్యాచ్ అనంతరం Rohith Sharma, కోహ్లీ ద్వయంతో ఆస్ట్రేలియా మాజీ cricketer Adam Gilchrist, team India మాజీ ప్లేయర్ రవిశాస్త్రి మాట్లాడారు. మళ్లీ మేమిద్దరం ఆస్ట్రేలియాకు వస్తామో లేదో అని Rohith Sharma కీలక వ్యాఖ్యలు చేశాడు. ఇంతకీ విషయం ఏంటంటే, ఆస్ట్రేలియాతో సిడ్నీ వేదికగా జరిగిన మూడో వన్డే మ్యాచ్లో అదరగొట్టిన Rohith Sharma, Virat Kohli మ్యాచ్ తర్వాత మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇంతకీ Rohith Sharma ఏమన్నాడంటే, ఆస్ట్రేలియాకు రావడం, ఇక్కడ క్రికెట్ ఆడడం నాకు చాలా ఇష్టం. టూ థౌజండ్ ఎయిట్లో ఇదే మైదానంలో ఫిఫ్టీ చేసి మ్యాచ్ ముగించా. అది నాకు మర్చిపోలేని జ్ఞాపకం. నేను, కోహ్లీ ఆస్ట్రేలియాకు తిరిగి వస్తామో లేదో నాకు తెలియదు. కానీ ఇన్నేళ్లు ఇక్కడ ఆడడం చాలా బాగుంది. ఈ గడ్డపై నాకు మంచి జ్ఞాపకాలు, చెడు జ్ఞాపకాలు ఉన్నాయి. ఇక్కడ క్రికెట్ ఆడడాన్ని ఎప్పుడూ ఆస్వాదించా. మమ్మల్ని ఆదరించిన ఆస్ట్రేలియా ప్రజలకు కృతజ్ఞతలు. మా కెరీర్లో కొన్ని అత్యుత్తమ ఇన్నింగ్స్లు ఇక్కడ ఆడాం అని హిట్మ్యాన్ పేర్కొన్నాడు. ఇక Virat Kohli ఏమన్నాడంటే, తొలి రెండు మ్యాచుల్లో డకౌట్ అయిన తర్వాత సిడ్నీ మ్యాచ్లో రాణించడం చాలా సంతోషంగా ఉంది. పెద్ద గండం నుంచి గట్టెక్కిన ఫీలింగ్ నాకు కలుగుతోంది. కఠిన పరిస్థితులే నా అత్యుత్తమ ఆటను బయటకు తీసుకువస్తాయి. ఇంకొన్ని రోజుల్లో నాకు థర్టీ సెవెన్ ఇయర్స్ నిండనున్నాయి. ఏది ఏమైనా చేజింగ్ ఎప్పుడూ నాలో బెస్ట్ను బయటకు తీసుకొస్తుంది. రోహిత్తో బ్యాటింగ్ చేయడం చాలా ఈజీ.
ట్వంటీ ఓవర్స్ మేము ఇద్దరం కలిసి ఆడితే మ్యాచ్లు ఏకపక్షంగా ముగుస్తాయని అపోజిట్ టీమ్స్కు కూడా తెలుసు. ఆస్ట్రేలియాకు రావడం మాకు చాలా ఇష్టం. భారీ సంఖ్యలో హాజరై మాకు మద్దతిచ్చినందుకు ఫ్యాన్స్కు ధన్యవాదాలు అని Virat Kohli చెప్పుకొచ్చాడు.